Telugu రాష్ట్రాల్లో ఎండలు విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో పగటి వేళల్లో ఎండలు మండిపోతున్నాయి. నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణ ప్రజలకు చల్లటి కబురు చెప్పింది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్రంలో ఎండలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో ఐదు రోజుల పాటు తెలంగాణలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండనున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో వచ్చే ఐదు రోజుల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, కొమ్రం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, సిద్దిపేట్, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తాంధ్ర నుంచి రాయలసీమ మీదుగా దక్షిణ తమిళనాడు వరకు ఉపరితల ద్రోణి ఏర్పడినట్టు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ ద్రోణి ప్రభావంతో వచ్చే మూడు రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు జల్లులు కురిసే సూచనలు ఉన్నట్టు వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. ఇక తెలంగాణలో కూడా ఉపరితల ద్రోణి ప్రభావం ఉండనుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దాదాపు రెండు వారాల తర్వాత తెలంగాణలో ఉష్ణోగ్రతలు పడిపోయాయి. గత రెండు వారాలుగా నలభై నాలుగు డిగ్రీల వరకు నమోదైన ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీలకు పడిపోయాయి. హైదరాబాద్లో నలభై డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సాయంత్రం చల్లటి గాలులు వీయడంతో నగరవాసులు ఉపశమనం పొందుతున్నారు. రాబోయే మూడు నాలుగు రోజుల్లో హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు తగ్గుతాయని అధికారులు తెలిపారు.